A P C M Chandrababu Naidu ఇంట తీవ్ర విషాదం నెలకొంది. చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తినాయుడు కన్నుమూశారు. అనారోగ్యంతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ శనివారం ఆయన కన్నుమూశారు. కొద్ది రోజులుగా హైదరాబాద్లోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ఆయనకు ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఉదయం అత్యంత విషమంగా ఆయన ఆరోగ్యం మారింది. చివరికి ఆయన కన్నుమూశారు. ఆయన మరణ వార్త నారావారి కుటుంబంతో ఇటు తెలుగుదేశం శ్రేణుల్లో కూడా విషాదాన్ని నింపింది. ఆయన మరణ వార్త తెలుసుకున్న అందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. ఆయనకు నివాళులర్పిస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఈ వార్త తెలిసిన వెంటనే ఆయన అక్కడి నుంచి హుటాహుటిన బయలుదేరారు. మరి కాసేపట్లో హైదరాబాద్ చేరుకోనున్నారు. ఇక నారా లోకేష్ కూడా అమరావతి నుంచి విజయవాడ చేరుకుని విజయవాడ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. తన అన్నయ్య నారా చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఇంత గొప్ప స్థాయికి ఎదుగుతున్న సమయంలో సోదరుడు ఎంతో సపోర్ట్గా నిలిచారు నియోజకవర్గంలో. చంద్రగిరి, కుప్పం ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా కేడర్ను ముందుకు నడిపించారు రామ్మూర్తి నాయుడు. నారా రామ్మూర్తి నాయుడికి రాజకీయాల్లో పెద్ద ఇంట్రెస్ట్ లేదు. నారా రామ్మూర్తి నాయుడికి రాజకీయాలపై అంత ఆసక్తి లేదు. అందుకే తన అన్నయ్య చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఉండు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని పలుసార్లు కోరినా ఆయన తిరస్కరించారు. కింది స్థాయి నాయకులకు టికెట్లు ఇచ్చి వారి గెలుపుకి ప్రోత్సహించారు. రామ్మూర్తి నాయుడు మరణవార్త విన్న స్థానిక నాయకులందరూ కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు స్వగ్రామం నారావారిపల్లిలో జరగనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు అక్కడ. నారా రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల యాభై రెండులో నారా ఖర్జూర నాయుడు అమ్మనమ్మ దంపతులకు జన్మించారు. మొత్తం నలుగురు సంతానంలో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఒకరు చంద్రబాబు కాగా మరొకరు రామ్మూర్తి నాయుడు. రామ్మూర్తి నాయుడికి ఇద్దరు పిల్లలు. వారిలో ఒకరే నారా రోహిత్, ఆయన హీరోగా ఉన్నారు. మరొకరు నారా గిరీష్, ఆయన ప్రస్తుతం వ్యాపారాల్లో ఉన్నారు. రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత అనారోగ్య కారణాలతో రాజకీయాలకు దూరమైపోయారు. ఇంటికే పరిమితమైపోయారు. రామ్మూర్తి నాయుడు గారు చాలా మంచి వ్యక్తి అని, రాజకీయాల్లో చాలామందిని ప్రోత్సహించారని, ఎంతో గర్వం లేకుండా సాధారణంగా ఉండే వ్యక్తి అంటూ కూడా చాలామంది ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆయన మరణవార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. కొద్ది రోజులుగా ఆయన తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేవలం ఇంటికి మాత్రమే పరిమితమయ్యారు. ఇప్పుడు ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ ఎంతో బాధకు గురి చేస్తోంది. నారావారి కుటుంబ సభ్యులందరూ కూడా శోక సంద్రంలో మునిగిపోయారు. నారా రామ్మూర్తి నాయుడు గుండెపోటుతో మరణించినట్టు ఆసుపత్రి వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఉదయం వరకు ఆయన బాగానే ఉన్నారు. తర్వాత ఒక్కసారిగా గుండెపోటు రావడంతో ఆయన మరణించినట్టు తెలుస్తుంది. మూడు రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. కుటుంబ సభ్యులు కూడా మూడు రోజులుగా ఆసుపత్రిలోనే ఉన్నారు. మూడు రోజులుగా అక్కడే ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు ఆయనకు. అయితే ఈ రోజు ఉదయం అత్యంత విషమంగా ఆయన ఆరోగ్య పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా లోకేష్కి కూడా తెలియజేశారు కుటుంబ సభ్యులు. ఢిల్లీ నుంచి ఆయన పర్యటన క్లోజ్ చేసుకుని చంద్రబాబు నాయుడు ఇప్పటికే బయలుదేరి ఇక్కడికి వచ్చేస్తున్నారు. అలాగే నారా లోకేష్ కూడా ఇప్పటికే ఉదయం హైదరాబాద్ చేరుకున్నారు. అయితే గుండెపోటు కారణంగానే ఆయన మరణించినట్టు తెలుస్తోంది. అయితే కొన్ని అనారోగ్య కారణాలతో మూడు రోజుల క్రితమే ఆసుపత్రికి తీసుకువచ్చి ఆయనకు ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. కానీ ఆయన ప్రాణాలు కోల్పోయారు.